కడప నగరం చిన్చౌక్ బైపాస్ రాజంపేట రోడ్డులో బజాజ్ బైక్ షోరూం పక్కన గురువారం జాగ్వార్ బాత్ అండ్ లైటింగ్ షోరూంను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి సూర్య ఇంటర్నేషనల్ అధినేత పెండేల హరినాథ్ బాబు, జనతా ఏజెన్సీస్ యజమాని S M D Hasif, Jaguar branch head Arjun Singh తదితరులు పాల్గొన్నారు.
షోరూం సందర్శించి ఈ అవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మేనేజర్లు షేక్ మహమ్మద్ ఇర్ఫాన్, పి మహేష్ ఈ సందర్భంగా తెలిపారు.
మనకు బకెట్ ఫిల్లర్ ఉంటుంది, హ్యాండ్ షవర్ ఉంటుంది, ప్లస్ ఓవర్ హెడ్ షవర్ ఉంటుంది. ఇదంతా మొత్తం మనమే చేస్తాం సార్. ఈ గ్లాస్ కానివ్వండి, ఈ బ్రాకెట్స్ కానివ్వండి, ఈ హ్యాండిల్ కానివ్వండి, ఇదంతా మ్యానుఫ్యాక్చర్డ్ బై జాగ్వార్.
ఈ స్టీమ్ ఎన్క్లోజర్స్లో వచ్చినప్పటికి షవర్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో బాడీ జెట్స్ వస్తాయి, హ్యాండ్ షవర్ వస్తుంది, స్టీమ్ ప్రొవిజన్ వస్తుంది. దీంట్లో మొత్తం కలిపి దీంట్లో ఒక స్టీమ్ యూనిట్లోనే మీరు స్టీము విత్ షవర్ ఎక్స్పీరియన్స్ చేసుకోవచ్చు. దీంట్లో వాటర్ బయట రాకుండా ఇన్సైడ్లోనే మీరు అన్నీ చేసుకుని బాత్రూమ్.
ఎయిర్ జెట్స్ ఉంటాయి. ఆ ఎయిర్ జెట్స్, బాడీ జెట్స్ వల్ల బాడీ మసాజ్ అవుతుంది. ఒక థెరపీ లాగా పనిచేసి ఒంటి నొప్పులు ఉన్నా, ఆ, రోజు మొత్తం మనము తిరిగి ఆఫీస్కి వెళ్ళొచ్చిన తర్వాత అలసటగా ఉన్నా, అదంతా కూడా రిలీజ్ చే రిలీఫ్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. సో దీంతో పాటు మనకి దీంట్లో లైట్ ఆప్షన్ కూడా ఉంటుంది. థర్మోథెరపీ అంటాము. ఆ లైట్స్ ఫోర్ టైప్స్ ఉంటాయి. బ్లూ ఒకటి, గ్రీన్ ఒకటి, ఆరెంజ్ ఒకటి.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.